Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము గుంటూరు నుంచి నంద్యాలకు అతి తక్కువ సమయంలో వెళ్ళే టాప్ ట్రైన్స్, అలాగే ఎక్కువ సమయం తీసుకునే ట్రైన్స్ గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. అలాగే రిటర్న్లో కూడా ఏ ట్రైన్స్ అతి తక్కువ సమయంలో మరియు ఏ ట్రైన్స్ అతి ఎక్కువ సమయంలో వెళ్తాయో తెలుసుకుందాము. ఇక ముందుగా గుంటూరు నుంచి నంద్యాలకు అతి తక్కువ సమయంలో వెళ్ళే ట్రైన్ వచ్చేసి మనకి ట్రైన్ నెంబర్ 17215 మచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి నంద్యాలకి కేవలం 4 గంటల 35 నిమిషాల్లోనే వెళ్తుంది. గుంటూరులో రాత్రి 10 గంటల 40 నిమిషాలకు బయలుదేరి నంద్యాలకు వచ్చేసి వేకువజామున 3 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇక సెకండ్ అతి తక్కువ టైం తీసుకునే ట్రైన్స్ వచ్చేసి train number 22883 Puri Yesvantpur Garib Rath express, అలాగే train number 18047 Shalimar Vasco da Gama Amaravati express trains. ఈ రెండు ట్రైన్స్ టాప్ సెకండ్ పొజిషన్లో అయితే ఉంటాయి. ఈ ట్రైన్స్ గుంటూరు నుంచి నంద్యాలకి మనకి 4 గంటల 40 నిమిషాల్లో అయితే చేరుకుంటాయి అన్నమాట. ఇక టాప్ 3 ప్లేస్లో వచ్చేసి train number 22831 Howrah Yesvantpur super fast express మరియు ట్రైన్ నెంబర్ 17261 గుంటూరు తిరుపతి ఎక్స్ప్రెస్ రైళ్లు. ఈ ట్రైన్స్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి నంద్యాలకి 4 గంటల 45 నిమిషాల్లో అయితే చేరుకుంటాయి. ఇక అత్యధికంగా టైం తీసుకునే ట్రైన్ వచ్చేసి మనకి రెగ్యులర్ ట్రైన్స్లలో train number 17330 Vijayawada Hubli express. ఈ ట్రైన్ 5 గంటల 40 నిమిషాలు అయితే సమయం తీసుకుంటుంది గుంటూరు నుంచి నంద్యాల వెళ్ళడానికి. అలాగే ప్రస్తుతం నడుస్తున్న ట్రైన్స్తో చూసుకుంటే కనుక మనకి అతి ఎక్కువ టైం తీసుకునే ట్రైన్ వచ్చేసి train number 02863 Santragachi Yesvantpur AC super fast special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి నంద్యాలకి వెళ్ళడానికి 7 గంటల 5 నిమిషాలు అయితే టైం తీసుకుంటుంది. ఇక రిటర్న్లో చూసుకుంటే కనుక మనకి అంటే నంద్యాల నుంచి గుంటూరు వెళ్ళడానికి అతి తక్కువ టైం తీసుకునే ట్రైన్స్ వచ్చేసి train number 22884 Yesvantpur Puri Garib Rath super fast express మరియు train number 22832 Yesvantpur Howrah super fast express. ఈ ట్రైన్స్ మనకి నంద్యాల నుంచి గుంటూరుకి కేవలం 4 గంటల సమయం మాత్రమే తీసుకుంటాయి ఈ రెండు ట్రైన్స్. ఇక సెకండ్ పొజిషన్లో ప్రస్తుతం train number 07202 Arsikere Narsapur special express ఉంది. ఈ ట్రైన్ మనకి నంద్యాల నుంచి గుంటూరు వెళ్ళడానికి 4 గంటల 25 నిమిషాలు అయితే తీసుకుంటుంది. స్పెషల్ కాకుండా రెగ్యులర్ ట్రైన్స్లో చూసుకుంటే కనుక మనకి train number 17216 Dharmavaram Machilipatnam express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి 4 గంటల 45 నిమిషాలు అయితే తీసుకుంటుంది. ఇక థర్డ్ పొజిషన్లో వచ్చేసి మనకి train number 02864 Yesvantpur Santragachi AC super fast special express. ఈ ట్రైన్ మనకి నంద్యాల నుంచి గుంటూరుకి 4 గంటల 40 నిమిషాలు అయితే తీసుకుంటుంది. స్పెషల్ ట్రైన్ కాకుండా రెగ్యులర్ ట్రైన్ విషయానికి వస్తే మనకి train number 17226 Narsapur Amaravati express train మనకి 4 గంటల 50 నిమిషాలు అయితే సమయం తీసుకుంటుంది అనమాట నంద్యాల నుంచి గుంటూరు వెళ్ళడానికి. ఇక అతి ఎక్కువ టైం తీసుకునే ట్రైన్ వచ్చేసి మనకి train number 17252 Kacheguda Guntur express train. ఈ ట్రైన్ వచ్చేసి నంద్యాల నుంచి గుంటూరు వెళ్ళడానికి 6 గంటల 35 నిమిషాలు అయితే తీసుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ గుంటూరు నంద్యాల గుంటూరు మధ్య అతి తక్కువ టైంలో వెళ్ళే ట్రైన్స్ డీటెయిల్స్ మరియు అతి ఎక్కువ టైం తీసుకునే ట్రైన్ యొక్క డీటెయిల్స్. దీని గురించి మరియు మీకు ఇష్టమైన ట్రైన్ గురించి కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.